Welcome back to our channel JOY'S Trends Vlogs. ఇప్పుడైతే మనం ఉన్నామండి మన Guntur city market Surat Bombay discount store లో. అండ్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు అయితే మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. నిన్నటి రోజున ప్లాజోస్ లాంచ్ అయినాయని చెప్పేసి బేల్స్ చూపించాము, చాలా మంది వచ్చి తీసుకుంటున్నారు. అలానే మనకి ఇక్కత్ కాటన్ కూడా ఫుల్ స్టాక్ ఉంది. అండ్ 30 సారీస్ బండిల్ అని చెప్పాము, అది కూడా షార్ట్ లో దదరిలేలా ముందుకెళ్ళిపోతుందండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి సార్ కూడా డ్రెస్ టాప్స్ రిలీజ్ చేశారు. అండ్ ఆ షార్ట్ కూడా ఫుల్ ఫుల్ సక్సెస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 2 పీస్ సెట్స్ 185 రూపీస్ లో రిలీజ్ చేశామండి. బాబాయ్ అందులో సెట్ లో medium, large, XL, double XL వస్తాయి 2 పీస్ సెట్స్ అని చెప్పామని చెప్పేసి నెంబర్ ఆఫ్ మెంబర్స్ అసలు క్యూలు కట్టి మరీ తీసుకెళ్తున్నారు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నిన్న మనము వెస్ట్రన్స్ టాప్స్ కలెక్షన్ రిలీజ్ చేసాం కాబట్టి 2XL లో దుపట్టా డిజైన్స్ లో టాప్స్ వచ్చినాయని చెప్పాము. పార్టీ వేర్ డ్రెస్సెస్ అవి కూడా బాగా హల్చల్ గా అయితే వెళ్ళినాయి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే సారీస్ కలెక్షన్ అనమాట. ఈ రోజు సారీస్ లో వచ్చేసరికి మీకు 370 రూపీస్ లో మంచి ప్యాకింగ్ ఐటమ్ ఉంది, అవి రిలీజ్ అవుతాయి. అలానే ఈ రోజు ఒక మంచి ఆఫర్ ఐటమ్ ఉందండి. యాక్చువల్లీ ప్రైస్ చెప్పి ఎంత తగ్గిస్తున్నామో చెప్తే మీరైతే స్టన్ అయిపోతారనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి షేడెడ్ సారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా లాంచ్ అయినాయండి, డ్రెస్ మెటీరియల్స్ కూడా చూపిస్తాము. అండ్ ఎవర్ గ్రీన్ సారీస్ మనకి సితారే పట్టు సారీస్ ఇవైతే మాత్రం ఫుల్ క్రేజ్ ఉన్నాయి. స్టిల్ బయట అయితే 1000 వరకు ప్రైస్ అయితే ఉందన్నమాట. అండ్ ఈ రోజు ఇది కూడా మీకు స్టన్నింగ్ ప్రైస్ అయితే ఇవ్వబోతున్నాం. వర్క్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి వచ్చరికి పెళ్లిళ్ళ సమయంలో ఈ కలెక్షన్ అయితే బాగా యూజ్ అవుతుంది. మెత్తని పట్టు చీరలండి. ఈ కలెక్షన్స్ అయితే వీడియో స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి కలెక్షన్ లోకి వెళ్ళిపోదాము. అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో Surat Bombay discount store, shop పేరు వచ్చేసరికి. అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి 101, 102, 103, 104 అండి. సండే అయితే షాప్ ఓపెన్ లో ఉండదు. మండే టు సాటర్డే వరకు మీకోసం అయితే షాప్ ఓపెన్ లోనే ఉంటుందన్నమాట. మన షాప్ పేరు వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోరు. ఇక్కడ ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీరల వరకు, అలానే శ్రీలీల శారీస్, బుజ్జితల్లి శారీస్, అలానే పుష్ప 2 శారీస్ ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. వచ్చేయండి. కాటన్ అయితే ఇలా కనుక మీరు చూసారంటే మొత్తం కాటన్ శారీసేనండి. అండ్ బ్యాక్ టు బ్యాక్ ఇంకా మనకి బ్యాక్ సైడ్ కూడా కాటన్ శారీసే అనమాట. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అసలు కాటన్ కావాలి అంటే మాత్రం ఫస్ట్ సూరత్ బాంబేకి వచ్చేయండి. బయట ప్రైజెస్ తో కంపేర్ చేస్తే మన ప్రైజెస్ అయితే చాలా చాలా తక్కువగా అయితే ఉంటాయి అనమాట. లేట్ చేయకుండా ఈ పట్టు చీరల కథ ఏంటో చూసేద్దాము, చాలా తక్కువ ప్రైస్ కి. అండ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చూపించేదంతా కూడా పళ్ళు అండి. సో పళ్ళు అండ్ పళ్ళు వచ్చేసరికి కంప్లీట్ గా క్వైట్ కాంట్రాస్ట్ అనమాట సారీ కలర్ కి. విత్ మనకి కిందంతా కూడా అంబారీ డిజైన్ విత్ మనకి బెంటెక్స్ బార్డర్ అయితే వచ్చింది. సారీ మీద కూడా మనకి ఇలా మంచి పట్టు జార్జెట్ లైన్స్, పట్టు లైన్స్ విత్ మనకి బుట్టి వచ్చింది అనమాట. ఇది మనకి పళ్ళు అయితే వస్తుంది. రిమైనింగ్ మనకి సారీ అంతా కూడా మనమైతే ఓపెన్ పిక్ అయితే ఇద్దాం అనమాట.
అండ్ బ్యూటిఫుల్ saree అండి, థిక్ నావీ బ్లూ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా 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 బాగుంది. విత్ ఇందులో మీకు ఏంటంటే స్పెషల్ వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కంప్లీట్ కాంట్రాస్ట్ వచ్చేసి అండ్ మనకి కంప్లీట్ గా బ్లౌజ్ మీద మీకు ఎలాంటి డిజైన్ వస్తుంది అనేది ఒక్కసారి అయితే ఒక్క లుక్ అయితే వేసేసేయండి. ఇదిగోండి, మనకి మంచి జెరీ అయితే వచ్చిందనమాట. ప్యూర్ జెరీ విత్ మనకి లైన్స్. ఈ లైన్స్ ఎందుకంటే ఈ లైన్స్ మధ్యలో అంతా చాకో సీక్వెన్స్ ఉంది. సారీ పన్నా అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి సారీ పన్నా అనమాట. విత్ మనకి వెడల్పు కూడా బాగా వెడల్పుగా వచ్చింది, అంటే 1 మీటర్ అయితే వచ్చిందనమాట. ఈజీగా కొంచెం బొద్దుగుండే వాళ్ళు, లావుగుండే వాళ్ళు కూడా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ గా అవుతుంది. And blouse very very attractable అండి. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి కలర్ చార్ట్ అనేది చూద్దాము. ఇది స్టన్నింగ్ ప్రైస్, మీరైతే హ్యాపీగా లాభాలకు అమ్ముకోవచ్చు. మేమైతే మీకు ఇస్తున్నాం జస్ట్ కేవలం కేవలం 599 రూపాయలు మాత్రమే. ఇంకా రిమైనింగ్ ఏమేం కలర్స్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేయండి. చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి thick navy blue colour. And next one వచ్చేసరికి మనకి pink and black colour combination అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి పింక్ షేడ్ విత్ మనకి మెహందీ గ్రీన్ కలర్ బార్డర్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ కి మనకి పింక్ కలర్, అలానే మనకి బ్లౌజ్ అనమాట. Really nice. And next వచ్చేసరికి మనకి pink and golden yellow colour. Really nice అండి. కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అండ్ సారీ మీదంతా కూడా మీరు కనుక చూసారంటే మనకి బుట్ట అనేది వస్తుందన్నమాట. జస్ట్ కేవలం కేవలం ప్రైస్ 599 ఇంటూ అండ్ మనకి 6 పీసెస్. ఏదైనా సెట్ వైజ్ మాత్రమే మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి, ఇదైతే గమనించండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసింది. సంక్రాంతికి వస్తున్నాం. సారీస్ లో పింక్ కలర్ అన్నమాట. ఎక్స్క్లూజివ్ గా ఈ పింక్ కలర్ తీసుకురమ్మని నెంబర్ ఆఫ్ మెంబర్స్ అడిగారండి. ఫుల్ స్టాక్ ఉందండి. ఒక 1000 సారీస్ ఉన్నాయి. ఒక 1000 సారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఎవరికి ఎన్ని కావాలి? 10 కావాలా, 20 కావాలా, 30 కావాలా, 40 కావాలా, 50 కావాలా, 100 చీరలు కావాలా, అమ్ముకోవడానికి ఎన్ని కావాలంటే అన్ని అయితే మనమైతే స్టాక్ అయితే ప్రొవైడ్ చేస్తాము. జస్ట్ ప్రైస్ 329 రూపాయలు మాత్రమేనండి. ఆన్లైన్ లో స్టిల్ 650 వరకు అయితే అమ్ముతున్నారు. మిస్ చేసుకోవద్దండి. ఎక్స్క్లూజివ్ గా ఈ కలర్ కున్న డిమాండ్ ఇంక ఏ కలర్ కి లేదు. కింద మనకి వచ్చేసరికి సాటిన్ పట్టా బార్డర్ అయితే వస్తుంది. ఆల్మోస్ట్ ఒక 2 to 3 inches ఉంటుంది. పైన మనకి విస్కోస్ లైన్స్ అనమాట. అండ్ సారీ మీదంతా కూడా మనకి వచ్చేసరికి మంచి పింక్ కలర్ తో సేమ్ యాజ్ it is ఆ సినిమాలో సెలబ్రిటీ గారు ఎలా అయితే కట్టుకున్నారో సేమ్ అదే సారీ విత్ మనకి వచ్చేసరికి మంచి సిల్వర్ లైన్స్ కూడా వచ్చినాయి అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అండ్ బ్లౌజ్ కూడా మనకి సాటిన్ బార్డర్ అండ్ బ్లౌజ్ మీద కూడా మనకి సిల్వర్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ పళ్ళు అండ్ పళ్ళు మీద వచ్చేసరికి మనకి డిజైన్ అనేది హెవీ వస్తుంది. సో పళ్ళు మీద ఫ్లవర్స్ చూడండి, 3D flowers, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ అంతా కూడా ఒక్కసారి అయితే చూద్దాము. అండ్ బ్యూటిఫుల్ ఫ్లవర్ వీవింగ్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 329 రూపాయలు మాత్రమే. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి బ్యూటిఫుల్ క్యాటలాగు. యాక్చువల్లీ ఇంతకు ముందు మనం వచ్చరికి 350 వరకు అయితే పెట్టాము.
ఈ రోజు ఛాన్స్ ప్రైస్ లో అయితే ఇస్తున్నాం అనమాట. 8 రంగుల క్యాటలాగు బాక్స్ ఐటము విత్ మనకి క్యాటలాగ్ అయితే ఉంటుంది. అండ్ మనం ఈ రోజు స్పెషల్ ప్రైస్ 50 రూపీస్ తగ్గించి 299 పెట్టామండి. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ కలెక్షన్ తగ్గించడానికి ఒక స్పెసిఫిక్ రీజన్ అయితే ఉంది. కస్టమర్లు చాలా మంది ఈ కలెక్షన్ ని కనెక్ట్ చేసుకున్నారు. ఎందుకంటే మనకి 299 లోనే మనకి డైలీ వేర్ saree అంటే బాక్స్ కలెక్షన్ అంటే రియల్లీ రీజనబుల్ అనమాట. చక్కగా లాభాలకు అమ్ముకోవచ్చు. అందుకని ఈ ఒక్క వీడియోలో మీకు 299 అయితే పెట్టేశామన్నమాట. Chance price, offer price and కొనండి అమ్మండి మర్చిపోండి అని సార్ చెప్తూ ఉంటారు కదా, అలా ఈ ప్రైస్ ఇప్పుడు స్టాక్ ఉన్నంత వరకు అయితే ఇచ్చేస్తామన్నమాట. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూసేద్దాము. అండ్ బ్యూటిఫుల్ పళ్ళు అండి, ఎంత బాగుందో చూసారు కదా. మంచి మనకి కుంకుమ ఎరుపుకి మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్లౌజ్ అండ్ మనకి విస్కోస్ విత్ మనకి వచ్చేసరికి అండ్ మనకి జెరీ లైన్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది బ్లౌజ్ కూడా. విత్ మనకి saree వచ్చి మొత్తం అంతా కూడా మీకు బాందిని డిజైన్ కనిపిస్తుంది. అలానే మనకి విస్కోస్ డిజైన్ కనిపిస్తుంది సారీలో. బాందిని లైన్ ఒకటి, మనకి విస్కోస్ లైన్ ఒకటి అనమాట. And quite contrast and colourful గా అయితే సారీస్ అయితే ఉంటాయి. విత్ మనకి ప్యూర్ ప్యూర్ మెత్తటి జార్జెట్ అనమాట. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. మంచి క్రేజీ కలర్స్ అయితే ఇచ్చేసారు. ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి pink colour combination. And next వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్ మనకి green and red colour combination అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి డార్క్ నెమలిపించం బ్లూ, ఆ పింక్ అండ్ మనకి రామా గ్రీన్, అలానే నెమలిపించం బ్లూ కలర్ విత్ మనకి red colour combination. And one more beautiful వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్, సారీ అండి నావీ బ్లూ అండ్ పింక్ అనమాట. అండ్ ఆలివ్ గ్రీన్ అండ్ చిలక బచ్చ. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ కలర్ కూడా ఉంది. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసరికి పర్పుల్ అండ్ గ్రీన్ కలర్. ప్రతి కలర్ హైలైటెడ్ అండి. ఓవరాల్ గా మనకి 8 కలర్స్ అయితే వస్తాయి, మిస్ చేసుకోవద్దండి. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటుంది. మెత్తటి జార్జెట్ చీరలు. అండ్ ఈ రోజుకి ఛాన్స్ ప్రైస్ కేవలం 299 ఇంటూ 8 పీసెస్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి మంగళ పట్టు. చాలా అంటే చాలా బాగుంది. బ్యూటిఫుల్ క్యాటలాగ్ అనమాట. అండ్ మనమైతే క్యాటలాగ్ అయితే చూద్దాం. కలర్ఫుల్ గా అయితే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా ఛాన్స్ ప్రైస్ కేవలం 319 రూపాయలు మాత్రమే అనమాట. అండ్ ఇప్పుడు సారీలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ సారీ చూడండి, మంచి లావెండర్ కలర్ కి మంచి బ్యూటిఫుల్ అంటే మనకు వచ్చేసరికి లెమన్ ఎల్లో షేడ్ అనమాట. బిగ్ బార్డర్, హెవీ ఫాయిల్, చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే మనకి పళ్ళు అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి saree design really really nice అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి saree మీద అంతా కూడా మనకి వచ్చేసరికి ఫాయిల్ అయితే ఉంటుంది అనమాట. అండ్ సిల్వర్ ఫాయిల్ అయితే వస్తుంది. అండ్ మనకి సారీస్ కూడా చాలా పెద్దవి అయితే ఉంటాయి, మిస్ చేసుకోవద్దండి. అలానే సర్ప్రైజింగ్ బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి saree పన్నాతో బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ఫాయిల్ అయితే వస్తుంది అనమాట. సారీ పన్నాతో వస్తుంది, ఫుల్ ఫాయిల్ అయితే ఉంటుంది. మంచి పర్పుల్ విత్ మనకి వచ్చరికి లెమన్ ఎల్లో కాంబినేషన్ అండి. ఇందులో కలర్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. అండ్ కలర్ చార్ట్ కూడా ఒక్కసారి అయితే చూసేద్దాము. అండ్ మనకి మంచి ఎల్లో విత్ మనకి వచ్చరికి పచ్చి మామిడికాయ కలర్ అయితే వచ్చిందనమాట. And next one thick navy blue, thick navy blue and మనకి వచ్చేసరికి yellow shade.
అటే ఉంది, వెనక్కే ఉందిలే, border ఎటు తెలుస్తుంది కదా.
And saree colours అనేది క్లియర్ కట్ గా చూడండి. ఇది వచ్చేసరికి మనకి navy blue colour. And next వచ్చేసరికి మంచి parrot green. And next one వచ్చేసరికి which colour, ద్రాక్ష కలర్. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి blue shade. And one more వచ్చేసరికి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. కలర్స్ అయితే సో నైస్ అండి. అండ్ వీటికి బ్లౌజెస్ కూడా కంప్లీట్ క్వైట్ కాంట్రాస్ట్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 319 రూపాయలు మాత్రమే. కేవలం 319 రూపాయలకి మీ సొంతం అయితే అయిపోతుంది. ఇంకా షాపుకి రండి, చాలా కలెక్షన్ అయితే ఉంది. అండ్ మనకి వ్యాక్స్ కాటన్, అలానే మనకి వచ్చరికి కోటా కాటన్, అలానే మనకి లఖానీ బ్రాండెడ్స్, అలానే బాలాజీ బ్రాండెడ్స్, మజ్లిన్ కాటన్స్, 10 పట్టీస్ అండ్ చాలా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. అండ్ ఇప్పుడు మనం వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ లోకి షేడెడ్ సారీస్ అయితే చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ మంచి షేడెడ్ సారీస్ అండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ ఫుల్ వర్క్ బ్లౌజ్ అనమాట. కేవలం ఇస్తున్నాము 359 రూపాయలు మాత్రమే. అండ్ శారీలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ మనకి light, medium, dark and thick dark అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇదిగోండి టాజిల్స్ చూస్తున్నారు కదా, మంచి టాజిల్స్ అయితే వచ్చేసినాయి. అండ్ మనకి సారీ అంతా కూడా క్రష్డ్ లైన్స్ అయితే ఉంటాయి. లైన్స్ కూడా చాలా క్లియర్ కట్ గా మీరైతే చూడొచ్చు. అండ్ కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ బార్డర్ కానీ అండ్ సారీ కలర్ కాంబినేషన్స్ కానీ వెరీ నైస్. అండ్ ఈ సారీ కల్లా కూడా కంప్లీట్ గా హైలైటెడ్ పార్ట్ ఏదైనా ఉంది అంటే అది మనకి బ్లౌజ్ అండి. అండ్ బ్లౌజ్ అయితే వెరీ వెరీ స్పెషల్ బ్లౌజ్ అనమాట. ఎందుకంటే మనకి సారీ పన్నా వచ్చేసేసి same light and dark combination లో కింద మనకి వర్క్ చూడండి, కంప్లీట్ గా ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ మనకి అక్కడక్కడ కూడా మనకి బుటా ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట, ఫ్లవర్ బుటా. రియల్లీ రియల్లీ నైస్ అండి. వీటిలో మనకి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. లావెండర్ కలర్ షేడ్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి స్నఫ్ అండ్ మనకి వచ్చేసరికి చికు షేడ్ అయితే ఉంది. అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ తర్వాత వచ్చేసరికి మనకి లైట్ గ్రీన్ అండ్ మనకి dark green colour combination. And next one వచ్చేసరికి టొమాటో రెడ్ అండ్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ అనమాట. అండ్ ఆ తర్వాత వన్ వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి కృష్ణ రామా గ్రీన్ షేడ్ అయితే వచ్చింది. అండ్ కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 359 రూపాయలు మాత్రమే. Beautiful work blouse catalogue miss చేసుకోవద్దండి. ఇంకో మరో రెండు క్యాటలాగ్స్ ఉన్నాయి. తర్వాత డ్రెస్ మెటీరియల్స్ కూడా షేర్ చేయాలి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ క్యాటలాగ్ అయితే చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, క్రష్డ్ డిజిటల్. అండ్ సారీ అంతా కూడా ఆల్ ఓవర్ క్రష్ వచ్చి అండ్ డిజిటల్ ప్యాటర్న్, కలర్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. అండ్ జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 379 రూపాయలు మాత్రమే అనమాట. అండ్ అస్సలు స్కిప్ చేయకండి. ప్రైస్ అయితే సూపర్ ప్రైస్ అండి. ఎందుకంటే ఇలాంటి శారీస్ అన్ని బయట 600 700 అయితే ఉంటాయి. అండ్ మీరు బయట లాభాలతో అలా అసలు బయట రేటుతో కాకుండా మంచి లాభాలతో మీరు ఇంటి దగ్గర అయితే హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇప్పుడైతే శారీస్ లోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ క్యాటలాగ్ ఒక్క లుక్ అయితే వేసేయండి. జస్ట్ 379 రూపీస్ మాత్రమేనండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ పట్టు క్రష్ అయితే వచ్చింది. అండ్ డిజిటల్ డిజైన్, ఫ్లవర్స్ కూడా చాలా కలర్ఫుల్ గా చాలా బాగుంటుంది. కలర్స్ కూడా ఇవన్నీ కూడా ఐస్ క్రీమ్ కలర్స్ అని చెప్పుకోవచ్చు అనమాట. చూడండి శారీ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు, పళ్ళు ఇటు వచ్చేసింది. సో పళ్ళు అనమాట. అండ్ పళ్ళు పక్కనే మనకి బ్లౌజ్ అయితే ఉంది. రియల్లీ రియల్లీ నైస్ అండి సారీ వచ్చేసరికి. ఫస్ట్ అయితే మనమైతే బ్లౌజ్ చూస్తున్నాం. ప్యూర్ ప్యూర్ జెరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి పళ్ళు అయితే వస్తుంది. అండ్ రిమైనింగ్ సారీ పార్ట్ అనేది మీరైతే చూడొచ్చు. చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. అండ్ బ్యూటిఫుల్ పట్టు బార్డర్ వచ్చింది. అండ్ సారీ అంతా కూడా కలర్ఫుల్ క్రష్డ్ డిజిటల్ అనమాట. అండ్ వీటిలో మీకు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. యాష్ కలర్ బార్డర్స్ చూడండి, టూ డిఫరెంట్ అనమాట, టూ డిఫరెంట్ బార్డర్స్. అలానే కలర్స్ కూడా చాలా చాలా నైస్ అయితే ఉన్నాయి. మొత్తం ప్యూర్ క్రష్డ్, జస్ట్ 379 రూపాయలు అంటే ప్రైస్ మాత్రం అమేజింగ్ అండి. వెరీ వెరీ నైస్ అనమాట. అండ్ మనకి కలర్స్ అయితే సూపర్ కలర్స్. ఇవన్నీ గ్రూప్ లో కూడా మేమైతే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఏదైనా సెట్ వైజే బుక్ చేసుకోవాలి, గమనించండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. మన next collection black Bunny and ఇప్పుడే మార్కెట్ లోకి లాంచ్ అయింది. ఆ డిజైన్ ఏంటి, ఆ కథ ఏంటి అనేది ఒకసారి సారీ లుక్ అయితే వేసేయండి. Beautiful navy blue and pink colour combination అయితే ఓపెన్ చేశాను. ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. మంచి డిఫరెంట్ పళ్ళు. అండ్ సారీ మీద అంతా కూడా మీకు మనకి ఇన్నర్ పట్టు బుట్ట అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ ని. అండ్ సారీలో కూడా మనకు వచ్చరికి ఇలా డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట. బార్డర్ కూడా చాలా బాగుంది. అండ్ మనం బ్లౌజ్ కూడా చూసేద్దాం ఎలా వచ్చింది. శారీలు కూడా పెద్ద పెద్ద చీరలండి. సో చాలా పెద్ద చీరలు. అండ్ మనకి 630 కటింగ్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి బ్లౌజ్ కూడా మనకి చాలా పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు మనం ఒక్కసారి కంప్లీట్ గా మనమైతే ఓపెన్ పిక్ అయితే చూసేది, అంటే మిగిలిన రిమైనింగ్ కలర్స్ ఏంటనేది చూద్దాము. గ్రీన్ అండ్ మనకి పర్పుల్, వైన్ విత్ మనకి కృష్ణ బ్లూ, లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి మంచి ఎమరాళ్ళ పచ్చ, మెరూన్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్, అలానే డార్క్ మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి కుంకుమ ఎరుపు, అలానే మనకి వచ్చేసరికి లావెండర్ విత్ మనకి మెహందీ గ్రీను, అలానే నిండు రత్నావళి బ్లూ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. బ్లాక్ బన్నీ అండ్ కొత్త క్యాటలాగు ఇప్పుడే లాంచ్ అయింది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 419 రూపాయలు మాత్రమేనండి. కలెక్షన్ అయితే ఎవ్వరు కూడా మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ మీకు వచ్చేసరికి నెక్స్ట్ బుజ్జితల్లి సారీస్ లో సర్ప్రైజింగ్ కలర్ ఉంది, అది చూపిస్తాను. అలానే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఒక్కసారి అయితే ఒక లుక్ అయితే వేసాను. బ్యూటిఫుల్ కలెక్షన్ బుజ్జితల్లి సారీస్ లో కొత్త కాంబినేషన్ రిలీజ్ అయిందండి. ఇదంతా కూడా మనకి ప్యూర్ పట్టు ఫ్రెష్ అయితే వస్తుంది. ఇది మనకి కంప్లీట్ మెటీరియల్ డిఫరెంట్ అనమాట. విత్ మనకి వచ్చరికి మంచి మనకి లైట్ లైట్ ఎల్లో గ్రీన్ కలర్ కి మంచి lavender purple dark colour combination border అనమాట.
వర్క్ చాలా హెవీ ఉంటుంది. కట్ బార్డర్ ఎక్కడ చూసినా ఇవైతే 1500 చెప్తున్నారు, 1600 చెప్తున్నారు అని చెప్పేసి చాలా చెప్తున్నారు. అండ్ మనకి కట్ బార్డర్ మీద అంతా కూడా మోతీ, పర్ల్స్, కుందన్ అన్ని వచ్చినాయి అనమాట. saree మొత్తం వర్క్ వస్తుందండి. అండ్ మధ్య మధ్యలో మనకి బుటా కూడా మీరు చూడొచ్చు, ఫుల్ క్రష్డ్ అనమాట. చీర అయితే పెద్ద చీర వస్తుంది. బ్లౌజ్ ఇంకా చాలా అట్రాక్టబుల్ గా ఉంటుంది. ఒక్క లుక్ అయితే బ్లౌజ్ వేసేసేయండి. ఫుల్లీ క్రష్డ్ అనమాట, కంప్లీట్ ఫుల్లీ క్రష్డ్ విత్ మనకి వచ్చేసరికి మంచి బార్డర్ అయితే వచ్చిందనమాట. మోతీస్ తో కట్ బార్డర్ అయితే వచ్చిందనమాట. అలానే మనకి పర్ల్స్ కూడా ఉన్నాయి, అలానే కుందన్ వర్క్ కూడా ఉంది. బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ మనకి బుటా అయితే వచ్చిందనమాట. వెరీ వెరీ నైస్ అండి. పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మీకు క్యాటలాగ్ కూడా నేనైతే చూపిస్తాను ఎలా ఏంటి అనేది. ఇదిగో చూసారు కదా, వెరీ వెరీ నైస్. saree అయితే కట్టుకుంటే లుక్ అయితే ఇదనమాట. ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 889, 889 రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, ఇందులో మనకి వచ్చేసి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. 889 రూపాయలకి saree మీ సొంతం అయితే అవుతుంది. బయట 1200 డౌన్ ప్రైజే లేదండి. ఇంకా మనకి ఎక్కువ ఉంది, 1300, 1400, 1500 అలా ఉంది. కానీ మనం ఇస్తున్నాం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి 889 రూపాయలు. మినిమం 2 లేదా 3 అయితే తీసుకోవాలి. షాప్ అయితే పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. And bulk wise, set wise మాత్రమే బుక్ చేసుకోవాలన్నమాట. ఇదైతే గమనించండి. నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్స్ ఒక లుక్ అయితే వేద్దాము. సో మన లాస్ట్ కలెక్షన్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇప్పుడే బేల్స్ అలా అలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ ఇంకా సెట్ కూడా చేయలేదు యాక్చువల్లీ. అండ్ మనకి యోక్ పార్ట్ దగ్గర అంతా ఫుల్ ఖచ్చితంగా ఏదో ఒక వర్క్, సీక్వెన్స్ వర్క్ అయితే ఉంటుంది. అండ్ ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ బాటమ్ దుపట్టా అన్నిటికీ మీకు బాటము దుపట్టాస్ అయితే వస్తాయన్నమాట. ఎన్ని కలర్స్ వచ్చినాయి, ఎన్ని డిజైన్స్ వచ్చినాయి అనేది ఒక్క లుక్ అయితే వేయండి. అన్ని కూడా మీకైతే క్లియర్ కట్ గా చూపిద్దాము. ఇంతకు ముందు ప్రైస్ మీ అందరికీ తెలుసు, 250, 260. ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 240 రూపాయలు. 240 ఇంటూ 4 పీసెస్ అనమాట. అండ్ ఫుల్ స్టాక్ రేపటికైతే సెట్ చేసి పెట్టేస్తాము. అండ్ రేపు మీకు వీటికి సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వీడియో కూడా అయితే రిలీజ్ అవుతుంది. అండ్ డ్రెస్ మెటీరియల్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఫర్ ఎగ్జాంపుల్ ఇటు కొద్దిగా ఓపెన్ లో ఉంది కదా, వర్క్ ఇటు కనపడ్డల్లా, ఇటు ఉంది. ఇదిగోండి మీకు వచ్చేసరికి ఇలా వర్క్ అయితే వస్తుంది. వర్క్ చూసారు కదా, పింక్ మీద మెరూన్. ఇదిగోండి ఇక్కడ కూడా ఓపెన్ పిక్. ఇలా మనకి బాటము దుప్పట్టా అన్ని ఉంటాయి అనమాట. అండ్ జస్ట్ మన ఇదిగోండి ఇది మనకి బాటమ్. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం కేవలం 240 రూపాయలు. ఎండలు పెరుగుతున్నాయి, సూరత్ బాంబే వారి రేట్ అయితే తగ్గుతుందన్నమాట. 240 ఇంటూ మనకి 4 పీసెస్ కాటన్ దుపట్టా ఇస్తున్నాము. ఒక టాప్ అంటే మనకి కుట్టించుకోవాలండి, టాప్ ఇస్తున్నాము, ప్యాంట్ ఇస్తున్నాము. అండ్ మనకి 4 అయితే వస్తాయి అనమాట. 4 ఇంటూ 240. ఎన్ని కావాలో చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ రేపటి రోజున మరొక కలెక్షన్స్ తో మీ ముందుకైతే వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.